bhakthi tv ప్రేక్షకులకు నా నమస్కారం. ఇవాళ నేను ఏం చెప్దాం అనుకుంటున్నానంటే అష్టదళ పుష్పం గురించి చెప్దాం అనుకుంటున్నాను. అష్టదళ పుష్పం గురించి. అష్టదళ పుష్పం అంటే ఏంటి? అందరూ అనుకుంటారు ఎనిమిది దళాలు, ఎనిమిది రేఖలతో ఉన్న పుష్పం అనుకుంటారు. ఆహా, దేవుడికేమో నేనేమో ఎనిమిది రేఖలతో పుష్పం గన్నేరు పూలు పూజ చేస్తున్నాను, లేకపోతే నందివర్ధనం పూజ చేస్తున్నాను అనుకుంటున్నాను. కానీ భగవంతుడు ఏం కోరతాడు? నువ్వు గోనె సంచులతోటి ఇలా మారేడు దళాలు, పూలదండలు, పువ్వులు ఇవన్నీ పూజ చేస్తే భగవంతుడు అడిగాడా నిన్ను? భగవంతుడికి ప్రీతికరమైనది ఏమిటి? అష్టదళ పుష్పం. అష్టదళ పుష్పం అంటే ఏమిటి అంటే ఎనిమిది దళాల పుష్పం కాదు దాని అర్థం. దాని అర్థం ఏంటంటే అహింస ప్రథమ పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహం. అంటే అహింస, అహింస ప్రథమ పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహం. అంటే మనం అహింస అంటే ఏమిటి? ఇలాగా ఎనిమిది రకాల పుష్పాలు ఉన్నాయి, ఎనిమిది రకాల దళాలు ఉన్నాయి. ఈ ఒక్కొక్క దళం ఒక్కొక్క దాన్ని మనకి బోధిస్తుంది, ఒక్కొక్క దాన్ని మనకి చెప్తుంది. అప్పుడు మనం ఆ పుష్పాలు పూజ చేయాలి. కానీ నువ్వు పట్టుకొచ్చేసి ఇలాగా నేను పూజ చేసేసాను, నేను ఇవాళ ఇంత పూజ చేశాను, నేను ఇవాళ వెయ్యి కమలాలు పూజ చేశాను, లేకపోతే నేనేమో నేనేమో ఇవాళ బస్తాలతో పూజ చేశాను, నేను ఇన్ని మారేడాకులు పూజ చేశానంటే దాన్ని భక్తి అంటారా? అది భక్తి అనిపించుకోదు. ఇన్ని పుష్పాలు పూజ చేసేసి రావణులా మాట్లాడితే దాన్ని భక్తి ఎలా అంటారు? దాన్ని భక్తి అంటారా? మనం భక్తి అంటే ఏమిటి? మనలోను ఉన్న అన్ని అన్ని చెడు గుణాలని మనం తీసేసి భగవంతుడికి మనం అర్పించవలసిన పుష్పాన్ని భగవత్ పుష్పం అంటాం మనం. శంకరాచార్య వారు సౌందర్యలహరిలో అంటారు, జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచన. అంటే ఏంటి? జపో జల్ప, మాట, మాటే మనకి మంత్రం, మాటే మనకి చాలా విలువైనది. మన మాటలోనే ఉంటుంది. భగవంతుడు కూడా మాటని మంచి మాటలే మెచ్చుకుంటాడు, చెడు మాటలు ఎవరు మెచ్చుకోరు. భగవంతుడైన మనుషులే మెచ్చుకోరు, ఇంకా భగవంతుడే మెచ్చుకుంటాడు అని జపో జల్ప శిల్పం, నా భగవంతుడా నా మాటే మంత్రం అవ్వాలి. సకలమపి ముద్ర విరచన అంటే మన ప్రతి కదలిక, ప్రతి కదలిక కూడా ఇతరులకు భయం కొలిపేలా ఉండకూడదు. ఎలా ఉండాలి? ప్రతి కదలిక కూడా మనకి భగవంతుడికి అది ప్రీతిగానే ఉండాలి. ఎలా ప్రీతిగా ఉండాలి? అది భయం కొలిపేదిగా కాకుండా నాయన నా ప్రతి కదలిక కూడా ఒక ముద్రలాగే ఉండాలి. ప్రతి కదలిక కూడా ఒక ముద్ర. నువ్వు ఇలా చేతులు కల్పించినా, ఇలా కాళ్ళు కల్పించినా మీకు అంగన్యాస కరన్యాసాలు అంటారు కదా, అలాగే ప్రతి కదలిక కూడా ఒక ముద్రలాగే నువ్వు అది నువ్వు అనుకోవాలి. అంతే. అది భగవంతుడు కోరుకుని అసలైన భక్తి, అసలైన పుష్పం అనేది. ఈ భగవంతుడు ఏడు పుష్పాలు అన్నాం, భగవంతుడు అష్టదళ పుష్పం అన్నా కదా. అష్టదళ పుష్పం అంటే ఏమిటి? అహింస ప్రథమ పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహం.
సర్వభూత దయాపుష్పం క్షమాపుష్పం విశేషతః జ్ఞానపుష్పం తపపుష్పం శాంతి పుష్పం తథైవ చ సత్యం అష్టవిధో పుష్పం విష్ణోర్ ప్రీతికరే భవేత్. అంటే ఏమిటి దాని అర్థం? అహింస ప్రథమ పుష్పం. భగవంతుడు కోరుకునే ప్రథమ పుష్పం ఏమిటి? ఎటువంటి మన ఏ జీవిని నువ్వు బాధ పెట్టకూడదు అన్నది అహింస. ఇప్పుడు ఏ జీవిని బాధ పెట్టకూడదు అంటే మరి చంపడానికి కానీ వాడు బాధ పెట్టడం కాదు, ఒక మనిషిని తోలనాడడం కానీ, ఒక మనిషిని మోసం చేయడం కానీ, ఒక మనిషిని దూషించడం కానీ చేయడం కూడా అది హింస కిందే వస్తుంది అది. అందుకని అహింస, భగవంతుడు కోరుకునేది ఏమిటి? అహింస పరమ పుష్పం. అంటే ఇవేవి లేని గుణాలని భగవంతుడు కోరుకుంటాడు. అంతేగాని నువ్వు ఒక పుష్పాన్ని పట్టుకొచ్చి పూజ చేస్తే కోరుకోడు. నువ్వేమిటి వదిలేయాలి ఇక్కడ? ఒక మనిషిని దూషించడం వదిలేయాలి, ఒక మనిషిని మోసం చేయడం వదిలేయాలి, ఒక మనిషిని బాధించడం వదిలేయాలి. సో ప్రతి జీవిని కూడా బాధ పెట్టడం వదిలేయాలి. ఇది అహింస ప్రథమ పుష్పం. పుష్పం ఇంద్రియ నిగ్రహం. ఇంద్రియ నిగ్రహం అంటే ఏమిటి? మనకున్న పంచేంద్రియాలు అన్నిటినీ కూడా నిగ్రహించుకోవాలి, అన్నిటినీ కూడా మన స్వాధీనంలో ఉంచుకోవాలి. మనకి కళ్ళు ముక్కు అన్ని మంచి చూడు, మంచిది మంచి భగవంతుడు ఇష్టపడతాడు, జ్ఞానం సంగీతం విను, అంతేగాని భగవంతుడు వద్దనేది చెయ్యకు, భగవంతుడు వద్దనేది చెయ్యకు. అంతేగాని ఇంద్ర ఇంద్రియాలను కూడా మన అధీనంలో ఉంచుకోవాలి. సర్వభూత దయాపుష్పం, అన్ని జీవుల మీద దయ చూపించు. దయ చూపించంటే ఏమిటి? కరుణ చూపించు, అన్ని దేవుడి మీద కరుణను చూపించు. సర్వభూత దయాపుష్పం. క్షమాపుష్పం, క్షమాపుష్పం విశేషత. క్షమ, ఇప్పుడు ఒక మనిషి నిన్ను అన్నాడు, అలా అంటే నువ్వేమిటి అతన్ని నువ్వు ఇలా అన్నావు నువ్వు అలా అన్నావు అని అనకూడదు, క్షమించేయి. అప్పుడు అతనే గ్రహించి, అయ్యో వీళ్ళు నేను ఇన్ని మాటలు అన్నా కూడా నన్ను క్షమి నన్ను ఏమి అనలేదు, నన్ను క్షమించేశారు అని వాళ్ళంతట వాళ్లే గ్రహిస్తారు. అంటే ఒక మనిషి నిన్ను బాధ పెట్టినా ఏమి చేసినా కూడా, దోలనాడినా కూడా, తప్పు చేస్తే ఒక ఒక చిన్న తప్పు చేసినా కూడా క్షమించు. క్షమాగుణం అనేది చాలా చాలా మంచి ముఖ్యమైన పుష్పం. క్షమా పుష్పం విశేషత. జ్ఞాన పుష్పం శాంతి, తప పుష్పం శాంతి పుష్పం. తర్వాత ఏమిటి? జ్ఞానం. భగవంతుడు కోరుకునేది ఏంటి? జ్ఞానం అంటే ఏమిటి? మన భగవంతుడి దగ్గరికి వెళ్ళడమే జ్ఞానం, భగవంతుని స్మరించుకోవడమే జ్ఞానం, భగవంతుని దృష్టిలో భగవంతుని నిత్యం భగవంతుని సేవ చేయడమే జ్ఞానం. సో భగవంతుని దగ్గరికి వెళ్తే మన జ్ఞానం, భగవంతుని మెచ్చుకుంటే జ్ఞానం. మనకి ఎప్పుడైతే వస్తుంది జ్ఞానం? మన తప్పులు చేయనప్పుడు వస్తుంది, భగవంతుని స్మరించినప్పుడు వస్తుంది, భగవంతుని మన్ని మన్ని ప్రేమించినప్పుడు వస్తుంది జ్ఞానం. జ్ఞాన పుష్పం. Then తప పుష్పం. తప పుష్పం నిత్యం అది భగవంతుడి తపోదీక్షలు. అంతేగాని అడవుడికి వెళ్ళి తపస్సు చేయడం అక్కర్లేదు, ఇంట్లోనే కూర్చుని ధ్యానంలో తపస్సు చేయొచ్చు. ఆ ధ్యానం వల్ల మనకి ఏమిటి వస్తుంది? శాంతి వస్తుంది. తపస్సు అడవులకి మును పూర్వకాలం మునుల్లాగా మనం అడవులకి వెళ్ళి తపస్సు చేయవలసిన అవసరం లేదు. ఇంట్లోనే కూర్చుని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు తప తపోధ్యానంలో ఉండి మనం తపస్సు ద్వారా భగవంతుడిని ప్రార్థించుకో. ఇది తపో పుష్పం, భగవంతుడు కోరుకునే పుష్పం ఇది. శాంతి పుష్పం. శాంతి పుష్పం అంటే ఇప్పుడు తుకారాము, త్యాగరాజు వీళ్ళందరూ ఎన్ని బాధలు అనుభవించినా కూడా శాంతంతోనే వాళ్ళు జీవించారు. అంటే మీకు త్యాగరాజు గారి గానం ఒకటి మీకు తెలుస్తుంది. ఏమిటిది అంటే శాంతము లేక సౌఖ్యము లేక అని పాడారు కదా. శాంతము లేక సౌఖ్యము లేదు. శాంతమే మనకి జీవితంలో ప్రశాంతం. నువ్వు అస్తమానం ఇంకొకళ్ళని తిడుతూ ఇంకొకళ్ళు బాధిస్తుంటే నువ్వు శాంతంగా ఉండగలవా? ప్రశాంతంగా ఉండగలవా? ఎప్పుడు మనకి శాంతంగా ఉండగలం? ప్రశాంతంగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? శాంత శాంత ఓర్పు వహించాలి. అది శాంతి పుష్పం. ఆఖరి పుష్పం ఎనిమిదవ దళ పుష్పం ఏమిటి? సత్యం. సత్యం ఇంకొక మనిషిని నొప్పించకుండా మాట్లాడగలిగేదే సత్యం. సత్యం అష్టవిధ పుష్పం. ఇంకొక మనిషిని ఏ విధంగా బాధ, ఒకవేళ ఏదైనా చెప్పవలసిన విషయం వచ్చినా, బాధాకర విషయమైన వచ్చినా కూడా వాళ్ళ మనసులు బాధపడకుండా చెప్పగలిగేదే సత్యం. సో విష్ణు ప్రీతికరే భవేత్ అంటే విష్ణువు మెచ్చుకునే పుష్పాలు ఈ ఎనిమిది పుష్పాలు. కానీ నువ్వేమో పూజలు పువ్వు పూజ చేసేసాను, మారేడు దళాలు చేశాను, గన్నేరు చేశాను అని పువ్వులు పట్టుకొచ్చి చేసినా ఏమి చేసినా కూడా భగవంతుడు మెచ్చుకోడు, దాన్ని భక్తి అనదు. భగవంతుడు కోరుకునే ఈ అష్టదళ పుష్పమే భగవంతుడికి ప్రీతికరమైనది. ఏమిటది? అహింసా ప్రథమ పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహం, సర్వభూత దయా పుష్పం, క్షమా పుష్పం విశేషత జ్ఞాన పుష్పం, తప పుష్పం, శాంతి పుష్పం, తదైవ చ విష్ సత్యం సత్యం అష్టవిధ పుష్పం విష్ణోర్ ప్రీతికరే భవేత్. ఈ ఎనిమిది పుష్పాలని భగవంతుడు కోరుకుంటాడు. కానీ నువ్వేమో ఇది నేను ఇలా చేసేసాను, పూజలు అలా చేశాను, నేను ఇంతసేపు జపం చేశాను, ఇంతసేపు ధ్యానం చేశాను అన్నది భగవంతుడు కోరుకోడు. ఇది దీని యొక్క అంతరార్థం. అష్టదళ పుష్పం అంటే ఇది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.